ఇది నేను చూసిన ఒక రియల్ ఇన్సిడెంట్. మాటి మాటికి జరగదు, అంటే రేర్ అని చెప్పొచ్చు. కాకపోతే రియల్గా నేను చూసినప్పుడు ఇప్పుడు నేను చెప్తున్నది అందంగా ఉండకపోవచ్చు. రియల్గా జరిగింది, రియల్గా జరిగింది ఎప్పుడు హార్ష్గానే ఉంటుంది.
కాబట్టి
మనం దాన్ని చెప్తున్నప్పుడు కాస్త అందం వస్తుంది. మా ఊర్లో ఒక అబ్బాయి ఉన్నాడు, మా ఇంటికి దగ్గరలో. అతను ఏదో తన పని ఏదో చేసుకునేవాడు, అతను మాకు తెలియదు. నేను ఇంటి ముందు నుంచి రోజు పోవడం చూసేవాడిని, అందరూ చూసేవాళ్ళు. ఇప్పుడు మేబీ నేను చెప్తున్నప్పుడు కనుక వింటే మా ఊరు వాళ్ళకు కూడా అవును ఇలాంటి జరిగిందని గుర్తు రావచ్చేమో. ఇప్పుడు అతని పేరు నాకేం తెలియదు. అతను తెలిసింది హఠాత్తుగా తనకేదో ఒక పెద్ద వ్యాధి వచ్చింది. సో డాక్టర్స్ డిక్లేర్ చేశారు మ్యాక్సిమం 6 months. ఇప్పుడు ఇన్ జనరల్ ఆ వ్యక్తి వైఖరి ఎట్లుంటుంది? ఎవడన్నా బాధపడతాడు, భయానికి లోనవుతాడు, లేకపోతే నన్ను ఏదైనా పెద్ద హాస్పిటల్లో జాయిన్ చేయించండి అనొచ్చు, లేకపోతే ఒక రకమైన అసహనం వస్తుంది, తిరుగుబాటు వస్తుంది, ఏదో అంటే బ్లేమ్ గేమ్స్ ఇవన్నీ ఉంటాయి ఇన్ జనరల్.
భయానికి లోనవుతుంది. ఇంకా ట్రీట్మెంట్ మీద బతుకుతానే
కానీ ఈ కాంటెక్స్ట్లో ఆ అబ్బాయి ఒక స్ట్రేంజ్ డిసిషన్ తీసుకున్నాడు. ఆ 6 months తనకు నచ్చినట్టు బతకాలని నిర్ణయం చేసుకున్నాడు. ఉపేంద్ర సినిమాలాగా ఒకరోజు పూలు పెట్టుకుని తిరిగేవాడు. నిజం, ఎవరిని పట్టించుకునేవాడు కాదు. నేను చాలా అడ్మైర్ చేసేవాడిని, మిగతా వాళ్ళంతా వీడికి ఏదో పిచ్చిలేసింది అట్లా అట్లా అనడం విన్నా నేను. ఊరు కాబట్టి పెద్ద పట్టించుకోరు. ఒకవేళ అక్కడనే యూట్యూబ్ ఛానల్స్ ఇవన్నీ ఉంటే maybe he would have become famous. ఇంకొక రోజు పంజాబ్ డ్రెస్ వేసుకుని తిరిగేటోడు, ఓ రోజు ఫుల్ డ్యాన్స్ గేమ్ చేసుకుంటూ తిరిగేటోడు. ఒకసారి ఏమంటారు చీర, తనకి ఎట్లా వస్త్రధారణ కావలిస్తే అట్లా. నేను ఒకసారి చూశాను, 7-8 సిగరెట్లు తాగుతున్నా ఒకటేసారి ఇట్లా కంటిన్యూ, అంటే ఒకటేసారి హోల్డ్ చేసి. మనం ఎవడైనా అట్లా తాగడు కదా, అంటే వాడికి ఏం చేయాలనిపిస్తే
అది చేయడం
అదే, అంటే he accepted his fate. So ఉన్న ఈ 6 monthsలో నేను ఏ మేరకు నా జీవితాన్ని సెలబ్రేట్ చేసుకుంటా అని తనకు అనిపించింది. ఇప్పుడు అతనేం ఎడ్యుకేటెడ్ కాదు, లేదా ఒక పెద్ద గురువు చేత ఆశీర్వాదం పొందబడ్డవాడు కాదు. ఇప్పుడు ఓషో దగ్గర స్వామి చైతన్య భారతి ఉన్నాడు. సో అతనికి మరణం వచ్చినప్పుడు విట్నెస్ డెత్ అని ఓషో లాంటి వాడు చెప్పి అక్కడ ఒక కమ్యూన్ ఉంది కాబట్టి he might have witness death. ఇక్కడ ఏం లేవుగా.
లేదు. ఊరికే డాక్టర్ల రిపోర్ట్ ప్రకారం
సో అంతఃస్ఫురణ అనేది ఎవరికైనా కలగచ్చు. ఇది నేను చెప్పాలనుకున్న పాయింట్. అంటే ఓన్లీ ఒక పర్టికులర్ సర్కమస్టాన్సెస్లో లేదా ఒక ప్రత్యేక సందర్భంలో ఉన్న వ్యక్తికే చేతన జాగృతమవుతుంది, జీవితం పట్ల ఎరుకగలుగుతుంది అంటే I doubt. ఎరుక జాగృతమయ్యే వాడికి ఎక్కడైనా ఎరుక జాగృతం అవుతుంది. వాడు ఆ టైంలో ఆశ్రమం ఉంటే గ్రేట్ గురువు పోతుంది. <laughs> ఇప్పుడు నేను ఒక బుక్ ఒక స్టేట్మెంట్ రాస్తే ఒక ఆయన వచ్చి పెద్ద ఆయన నాతో గొడవ వేసుకున్నాడు. సో బోధి వృక్షం కింద బుద్ధుడి జ్ఞానోదయం అయిందన్న మాట తీసేసేయాలి, ఇది చాలా పక్కదోవ పట్టించింది.
హ్మ్.
బుద్ధుడి జ్ఞానోదయమైన చోట బోధి వృక్షం ఉంది ఆ రోజు అంటే బాగుండేది.
సరే. హ్మ్.
అంటే your main attention is on Bodhi, not on Buddha.
సరే.
మరి రమణ మహర్షికి బోధి వృక్షంతో సంబంధం లేదు.
లేదు.
సో మనం లింక్ పెట్టొద్దు అట్లా. ఎప్పుడైతే లింక్ పెట్టినావో it is conditional. అంతెందుకు అమలక వృక్షం అంటారు తెలుసా? తెలీదా? అమలక అంటే ఉసిరి చెట్టు.
ఉసిరి.
అంటే ఉసిరి, ఆమ్లాక నైరే, అమలక.
ఆమ్లక. ఆ! అమలక.
సో ఉసిరి చెట్టు. ఇప్పుడు ఉసిరి చెట్టు కింద కూర్చొని ధ్యానం చేస్తే నీ ధ్యానం ప్రొఫౌండ్గా ఉంటుందని ఒక ధారణ. ఇప్పుడు ఒక ధ్యానం చేసే వ్యక్తి, నాకు తెలిసిన వ్యక్తి, he was searching for ఉసిరి చెట్టు
అంతేగా.
జయంతి రాస్తున్న రోజుల్లోనే.
హ్మ్.
తర్వాత ఈ దరిద్రం హైదరాబాద్ ఒక్క ఉసిరి చెట్టు కనిపిస్తలేదన్న నాతోటి. అయితే నేను చెప్పాను, ప్రతిదానికి ఒక పద్ధతి ఉంటుంది. ఉసిరి చెట్టు కింద కూర్చుంటేనే పక్కన కూడా ఉంటేనా? ఇది పుస్తకంలో రాయలేదు.
వెళ్ళి చూడాలి.
ఆయన అన్న ఉసిరి చెట్టు సైడ్కున్నా కింద ఉన్నా ఇంపాక్ట్ సేమ్ కదా.
హ్మ్.
అందుకని నర్సరీకి పోయి చిన్న ఉసిరి చెట్టు కొనుక్కొచ్చుకొని పెట్టుకొని కూర్చో అంటే పెట్టుకొని కూర్చున్నాడు.
పెట్టండి.
చిన్న ఏదో ఒకటి ఏదో ఒకటి అంటే there is always way.
స్టూల్ పెట్టి స్టూల్ పెట్టండి.
So ఒక వ్యక్తికి జీవితం అర్థం కావాలంటే ఖచ్చితంగా ఒక ఎన్విరాన్మెంట్ ఉండాలనేది ఒక పెద్ద మిత్. సో ఓషో ఒకసారి చెప్పాడు, ఈ భూమి మీద రెండే రకాల వ్యక్తులు ఉన్నారు. ఒక రకం వైజ్ పీపుల్, రెండో రకం అదర్వైజ్ పీపుల్. అదర్వైజ్ పీపుల్ ఎప్పుడు అదర్వైజ్ పీపులే.
యెస్. బయట
సో ఇప్పుడు వెతుకులాడే మనస్తత్వం ఉన్నవాడు, వాడు ఏ జనరేషన్లో పుట్టినా వెతుకులాడుతూనే ఉంటాడు. సమాధానం దొరికించుకునే మనస్తత్వం ఉన్నవాడు ఏ ఊర్లో పుట్టినా ఎక్కడ పుట్టినా వాడు సమాధానం దొరికించుకుంటాడు. ప్రశాంతంగా ఉండే మెంటాలిటీ ఉన్నవాడు డబ్బులో ఉన్నా డబ్బు లేకపోయినా ప్రశాంతంగా ఉంటాడు.
ఎక్కడ
ఉద్యమాలు చేసి చూడు, ఎక్కడ పోయినా ఉద్యమాలకు ఒక రీజన్ కనుక్కొని దానికి ఉద్యమం చేస్తాడు.
దాని
ఇప్పుడు నాకు తెలిసిన ఒక ఆవిడ ఉంది, ఆమె బేసికల్లీ బ్లడ్లోనే ఉద్యమం ఉంది. ఏదో ఒక ఉద్యమం చేసి సమాజంలో ఉన్న లోటుపాట్లను ఎత్తి చూపకపోతే ఆమెకు నిద్ర పట్టదు.
నిద్ర పట్టండి.
ఒకసారి నా అతను రోడ్డు పక్కల చాలా చెత్త వేస్తున్నారు, దానివల్ల చాలా రోగాలు అవన్నీ వస్తున్నాయి. నేను గవర్నమెంట్కి ఉత్తరం రాశాను, డస్ట్బిన్స్ని మార్చాలి, డస్ట్బిన్స్ని ఖాళీ చేసే ప్రక్రియ మారాలి, టెక్నాలజీ రావాలి, ఎప్పుడు పోతుందేమో డస్ట్బిన్,
మున్సిపాలిటీ వాళ్ళు తీసుకోవాలి. ఏసిన వాళ్ళకి ఫైన్ ఎయ్యాలి.
ఈ డస్ట్ అంతా ఎప్పుడు పోతుందేమో అంటే నేనన్నా పోవద్దని కోరుకో, పోతే నీకు పని ఉండదు, నీ వర్క్ అంతా బేస్ అయిందే దానివల్ల.
దాన్ని
అందరికి జ్ఞానోదయం అయిందనుకో గురువులకి ఏం పని ఉంటుంది?
కానీ అంతే ఇగ దేశమే ఇట్లా బోల్డ్గా ఉంటది కదా. ఒకటి
నేను ఒక జ్ఞానోదయ కథల్లో ఒక 2 కథలు రాసిన. అందులో అంటే సేమ్ సన్నివేశం సేమ్, బట్ 2 కంక్లూజన్స్. ఒక ఊర్లో బుద్ధుడు వెళ్ళి ప్రీచింగ్ చేస్తాడు. ఆశ్చర్యం, ఫస్ట్ ప్రీచింగ్కి అందరికీ ఎన్లైటన్మెంట్ అయింది. అలా జరగదు, అయింది.
కానీ అయింది.
ఇప్పుడు రోజు రోజుకి బుద్ధుడికి బీపీ రావడం స్టార్ట్ అయింది. ఎందుకంటే బుద్ధుడు ప్రసంగిస్తుంటే వాళ్ళు అంటున్నారు, మీ ప్రసంగం అయిపోయిన తర్వాత మేము ఇస్తాం, మీరు వినాలంటున్నారు. ఇంకా they are also enlightened, అంటే వన్ సైడ్ నైచలేగా. సో నువ్వు 5 నిమిషాలు మాట్లాడి, నేను 5 నిమిషాలు మాట్లాడతా. ఊళ్ళందరూ అయ్యారు కాబట్టి అందరూ 5 నిమిషాలు మాట్లాడేసరికి తలకాయ నొప్పులు వస్తున్నాయి, ఎవడేం చెప్పిండు అర్థం కాక. Final they came to a conclusion, నిశ్శబ్దంగా ఉందాం, ఎవరు చెప్పేది ఎవరు వింటలేరు, అసలు ఎవరికి ఎవరు ఏం చెప్పుకోవద్దు, చలో సరే ఏం చెప్పుకోవద్దు.
అదొకటి
దీంతో ఘోరమైన లోన్లీనెస్ వచ్చిందంట, ఫ్రస్ట్రేషన్ వచ్చింది. ఎందుకంటే నీకు సమస్య ఉన్నప్పుడే నువ్వు యాక్టివ్ ఉంటున్నావు, సమస్య లేకపోతే ఇప్పుడు ఆకలి అనేది తీసేస్తే మనిషి లైఫ్ ఎట్లుంటుంది? ఉద్యోగాలు పడిపోతాయి, సీఈఓకి ఎవడన్నా నమస్తే పెడతాడా?
అసలు అది మొత్తం
పనికి ఆహార పథకం ఉంటుందా? 2 రూపాయల కిలో బియ్యానికి వాల్యూ ఉంటుందా? దేనికి వాల్యూ ఉండదు, ఏముండదు.
టేబుల్ కుర్చీలాగా అయిపోతారు మనుషులందరూ.
నేను ఒక కథ విన్నా, ఒక రాజు ఎవ్రీ 1 మంత్కి ఒకసారి నగర వీధుల్లో రథం మీద పోతుంటాడంట. అందరు లేచి రోడ్డుకి ఇరుపక్కన నిలబడి నమస్తేలు పెడతారు. సో ఏమన్నా విన్నపాలుంటే తీసుకుంటాడు. కానీ మ్యాండేటరీ. ఇప్పుడు కూడా కొల్లాపూర్ అటు సైడ్ వెళ్తే ఈవెన్ కపుల్ ఆఫ్ ఇయర్స్ క్రితం కూడా ఆ రాజు ఊర్లోకి వచ్చిందని తెలిస్తే కారు వచ్చినప్పుడు ఊర్లో అందరు లేచి నిలబడేవాళ్ళు. ఇప్పటికి ఉంది ఆ సంస్థానాలు ఒక రెస్పెక్ట్. సో ఈ రాజు వెళ్తున్నప్పుడు అందరు లేచి నిలబడ్డారు, కానీ ఒక్కడ అటుపక్క తిరిగి కూర్చుని లేచి నిలబడలేదు.
రాజు కోపం
కోపం వచ్చింది ఆబ్వియస్లీ, రాజు కదా, నన్ను చూడలేదనుకుంటా, నేను వస్తున్నానని చెప్పు వాడికి. అంటే వాడి దగ్గరికి వెళ్ళగానే సైనికుడి షాడో పడగానే చెప్పాడు, చూసినా కానీ దొబ్బేవాడని అన్నాడంట. అరే బాపురే అని వెళ్ళి చాలా హార్ష్గా చెప్పాడు.
ఇంకా
తాత్పర్యం ఏంటంటే మిమ్మల్ని చూశాడంట, బట్ అతను లేవాలి. మహారాజుకి కారణం ఏంటో కనుక్కోండి.
నిద్ర పట్టట్లేదు.
పోలే అక్కడి నుంచి మహారాజుకి మరి ఊర్లో పరువు పోదు.
అదే
ఆ తర్వాత సైన్యాధ్యక్షుని పంపించాడంట. అంటే తన స్థాయి కాదు కదా. దాని తర్వాత సైన్య చెల్వే పో నోడుపో అనగానే ఇంకా నా ఇజ్జత్ పోయేటట్టుంది, మంత్రి నువ్వు జర పోయిరాపో, నువ్వు జర నీ యుక్తి ప్రదర్శించి కనుక్కో, what is the matter
అసలు ఎందుకు లేవట్లేదు వాడు అసలు.
అంటే మంత్రి చెప్పాడంట, వాడికి సంవత్సరం పాటు తినడానికి తిండి ఉంది, వాడు దేవుడు వచ్చిన కేరే స్థితిలో లేడు. ఇదొకటి. మరి సంవత్సరం తర్వాత అంటే అప్పుడు వాడు ఇదే ప్రశ్న అడిగితే వాడు చెప్పాడు, అంతలోపు నువ్వు వ్యక్తవో వాడు వ్యక్తవో తర్వాత సంగతి తర్వాత. అప్పటికి కూడా వాడు చచ్చిపోలేదు, నువ్వు చచ్చిపోలేదు అనుకో, ఏముంది వచ్చి కాళ్ళు పట్టుకుంటాడు. అంటే వాడు తెగించున్నాడు దేనికైనా. కాబట్టి నా మాటని ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం.
ఇక్కడ తెలియదు. సో మనిషి సజీవంగా ఉండటానికి కారణం ప్రాబ్లమే.
హ్మ్.
అంటే ఒక మనిషి నిజంగా మేల్కొల్పి లేదన్న ఉంది అంటే నొప్పి మేల్కొల్పుతుంది, సమస్య మేల్కొల్పుతుంది.
సమస్య.
యా, ఇప్పుడు హెలెన్ కెల్లర్ లాంటి వాళ్ళు they have overcome the pain. అంటే ప్రాబ్లం ఉంది, కళ్ళు లేవు లేకపోతే కాళ్ళు లేవు. సో రీసెంట్గా ఒక క్రిస్టియన్ ఎవాంజలిస్ట్ స్టోరీ చేశాం, అతని పేరు మర్చిపోయినా.
ఉందండి.
చేతులు కాళ్ళు రెండూ లేవు, అతనికి ఒక వింత వ్యాధి వచ్చింది.
లేలేము.
సో అట్లాంటి వ్యాధితో ఎవరు పుట్టరు అనుకుంటే నువ్వు నీరసించి శుష్కించి మరణించవచ్చు. కానీ అతను దాన్ని ఒక డివైస్గా మార్చుకున్నాడు. ఇదేం బలహీనత కాదన్నాడు, జస్ట్ నాకు మీకు పెద్ద తేడా ఏం లేదు, జస్ట్ నాకు చేతులు కాళ్ళు లేవు అంతే అన్నాడు.
చేతులు కాళ్ళు లేవు.
సో అతను మోటివేషన్ స్పీచ్ ఇస్తున్నప్పుడు జనాలందరూ ఎంజాయ్ చేస్తున్నారు. చేతులు కాళ్ళు ఉన్నవాడు చెప్తే ఓడినాడు, ఏమీ లేనివాడు చెప్తే అంటే సమస్యను ఒక వెపన్గా మార్చుకున్నాడు.
అన్ని
అట్లా ఈ మా ఊర్లో ఉన్న ఈ వ్యక్తి కూడా ప్రాబబ్లీ అప్పుడు నేను అంత మాట్లాడలేదు అతనితో, నేను ఊర్లో ఉన్నప్పుడే he passed away.
6 months ఏదో ఒకటి ఆయనకు నచ్చినట్టుగా
నచ్చినట్టు నచ్చినట్టు అంటే ఇంత కూడా సంశయం లేదు. ఇంకా నాకు తెలిసింది అతను ఎక్కడో నడుస్తున్నప్పుడు తాగుతున్నప్పుడు బ్లడ్ వచ్చిందా, యూస్ టు వైప్ అవుట్ అంతే.
హ్మ్. హ్మ్.
అంతెందుకు, తనికెళ్ళ భరణి చెప్పిన ఒక ఇన్సిడెంట్. కాశీభట్ల వేణుగోపాల్ అని ఒక గొప్ప రైటర్ ఉన్నాడు, చాలా ఎక్స్ట్రాడినరీ నావెల్స్ రాశాడు, చీకటి ఇట్లాంటివి. భరణి గారు ఆయన పుస్తకం నాకు గిఫ్ట్గా ఇచ్చాడు. సో కాశీభట్ల వేణుగోపాల్ ఎక్కడో విజయవాడ ఆ ప్రాంతంలో ఉన్నప్పుడు భరణి గారు కలవడానికి పోయారంట తెలుసుకొని. సో భరణిని చూడగానే భరణి అని వెళ్ళి కౌగిలించుకున్నాడు. ఎవరైనా చేస్తారు కదా, కౌగిలించుకున్న తర్వాత రా లోపలికి ఉందంటే చూస్తే బ్లడ్ ఉంది భరణికి, ఇట్లా బ్లడ్, ఆ బ్లడ్డే తీసుకో అని తీసుకుపోయినాడు.
హ్మ్. ఆ! పోయా.
అంటే అటువంటి అని ఆ తర్వాత కొద్ది రోజుల్లో he passed away.
బట్టి
ఏమర్థమైంటది?
దాన్ని ఆయన
ఏమి అంటే ఈ శరీరాన్ని నేను పెద్ద సీరియస్ తీసుకోను, నేను చేయాల్సింది ఏదో చేశాను, ఆ తర్వాత జరగాల్సిందో జరుగుతుంది, నాకెందుకు బాధ, మధ్యలో వచ్చి మధ్యలో పోయేవాడిని అని అనుకున్నారా? ఇది కూడా ఒక రకమైన లైటే కదా.
అవును. అట్లా అని అలా ఉన్న వాళ్ళే ఇలా ఉండగలుగుతారు.
అంటే మనం చూసిన కొన్ని ఇన్సిడెంట్స్, పుస్తకాలు చదివినవి చూస్తే there are few people వాడు ఏ ఎరాలున్నా
బట్
భయపడే రకాలు కావు అవి. సో అట్లాంటి వాళ్ళకే జీవితం యొక్క మర్మం చిక్కుతుంది. ప్రద్దానికి ఆవేశపడేవాడు, ప్రద్దానికి బాధపడేవాడు, ప్రద్దానికి ఆక్షేపించేవాడు, ఎమోషనల్ అయ్యేవాడు, ఇది ఏం చూస్తాడు?
బానే చూస్తారు.
I can't see anything.
చూడడానికి.
ఇవన్నీ
మా బుచ్చారెడ్డి కూడా ఎలాంటి భయం లేకుండా మరణించిండు.
హ్మ్.
నేను విట్నెస్ చేసిన. ఎంత 0.001% కూడా I have never witnessed any fear of losing life.
హ్మ్.
ఏం జరిగినా సాక్షి ఉంది. రెండోది, బాడీ ఉన్నంత వరకు కంప్లీట్ దాన్ని సర్వైవ్ చేయించడానికే ప్రయత్నం చేసి మళ్ళీ నిర్లక్ష్యం లేదు.
హ్మ్.
అంటే ప్రతిరోజు దానికి భోజనం పెట్టిండు.
ఆశ ఉండేదా బ్రతకాలని అట్లా ఏం లేకుండా?
ఆశ లాంటిది కాదు, కానీ బాడీకి ఏం కావాలో అవి ఇవ్వాలి.
ఇవ్వాలి.
నేను అడిగితే ఎంత ఆశ్చర్యం, నేను మధ్య మధ్యన పిచ్చి ప్రశ్నలు వేస్తుంటే ఈ అవధూతలను వేసినట్టు, అంటే నాకు వచ్చిన సరదా. అలాంటి వ్యక్తులు దొరకరు కదా, ఎవరు పోయినా నాకు ఇట్లా అయిపోయాయి అని ఆ ఏడ్చడంలో ఉంటారు.
ఆ! ఏడ్చేవారు. ఆ!
వచ్చారంటే అసలు ఏడవడు. ఫస్ట్ టైం అంటే పెరాలసిస్ వచ్చి కూడా కంప్లీట్ హెల్త్ చూసిన నేను అక్కడ.
హ్మ్.
జస్ట్ కాలు పని చేయట్లే, అంతా ఓకే కదా అన్నాడు ఆయన ఒకసారి. అట్లా అనగలగడం,
ఆహ్, ఆహ్, తెలిసిపోతుంది కదా!
వేరే వాళ్ళ గురించి అనడం వేరు, సినిమాలో యాక్టింగ్ చేస్తున్నాడు అనడం వేరు. రియల్ లైఫ్లో రియల్గా కాలు వీకింది కదా,
బెడ్‌లోకెళ్ళి పడుకొని అంతా చూసుకుంటూ ఉండడం అనేది
మామూలు విషయం కాదు.
మిగతా వాళ్ళైతే పనిష్మెంట్‌గా అనుకుంటారు. కానీ ఆ!
పనిష్మెంటే. ఆయన అట్లా ఎప్పుడు అట్లా అనుకోలే. నేను ఒకసారి అడిగిన, సార్ ఎలా ఉన్నారని అడిగిన, దానికి ఆయన ఇచ్చిన జవాబు అందంగా ఉన్నాను.
హ్మ్. ఎక్సలెంట్.
అట్లా ఎవడు చెప్తాడు అసలు? ఎలా ఉన్నారంటే బాగున్నా బాగాలేదు కొంచెం కాళ్ళు ఇట్లా ఏదో చెప్పాలి. తర్వాత అది తీసుకొచ్చినాం, ఏది ఇట్లా ఒత్తేది ప్రెస్, స్ప్రింగ్ ప్రెస్.
హ్మ్.
సో అది ప్రెస్ చేస్తే చేయి ఆధీనంలోకి వస్తుంది. సార్కి ఎవరో డాక్టర్ చెప్పాడు. So he is to do. నేను వెళ్ళినప్పుడు చేతిలో అది ఉంది.
హ్మ్.
సార్ ఏమన్నా ఫలితం కనిపిస్తుంటే కనిపించింది అన్నాడు. ఏది అంటే అది పక్కన పెట్టి చూసావా కదిలింది అన్నాడు.
<laughs>
అట్లా ఎంజాయ్ చేయాలి లైఫ్. ఈ చూడంత లేదు, దరిద్రం చేయాలి లేదు.
ఆయన ఇచ్చిండు వేస్ట్, దానికి 500 బొక్క.
ఇంటికి అంత కదిలిందా అంతే.
గ్రేట్.
తర్వాత బుక్ లాంచ్, ఇంకా లాస్ట్ ఇంక కొద్ది రోజులు అయితే ఇంకొక 3 months అయితే మరణిస్తున్నప్పుడు బుక్ లాంచ్, వాళ్ళ ఇంటి ముందే సభ, సార్ని కుర్చీలో కూర్చోబెట్టి ఎవడెవడో ఏదో స్పీచ్లు ఇస్తున్నాడు. ఆ తర్వాత నేను మా అన్నతో అన్న, ఒకసారి సార్ దిక్కు చూడు. సార్ కుర్చీలో కూర్చొని అసలు ఆ స్పీచెస్ ఏం వినట్లే. ఇప్పుడు ఆయనకు సాహిత్యంతో ఆ పుస్తకం లాంచ్తో కూడా సంబంధం లేదు, అయిపోయింది, తెగిపోయింది తంతి.
హ్మ్.
ఇట్లా చూస్తున్నాడు చేయని, ఇట్లా చూస్తున్నాడు ఇంతే. నేను వెళ్ళి సరే ఏం చూస్తున్నాను? చెయ్యి ఎంత బాగుంది, చెయ్యి ఎంత బాగుంది, నేను ఎప్పుడు చూడలే, ఫస్ట్ టైం, అబ్బా ఎక్సలెంట్ ఉంది చెయ్యి అబ్బా అంటున్నాడు.
గ్రేట్ కదా! గ్రేట్. అంటే ఆ క్షణంలో అతను దాన్ని ఆస్వాదించడం అనేది.
ఆ తర్వాత నేను మాట్లాడి సభ ముగించిన, అది నువ్వే చేయగలవు చేయిపో అన్నాడు. ఇప్పుడు సారు కంటే చాలా వయసులో చిన్నవాడు, తన అనుభవాన్ని షేర్ చేసుకుంటాడు కాంతు. నేను వెళ్ళి ఫుడ్ రెడీగా ఉంది తిందాం పడిపోయాను అంతే. సారు మామూలు ఎంజాయ్ చేయలేదు అసలు.
ఇద్దరు ఒకరికొకరు బాగా ట్యూన్ అయింది బాగా.
మా అన్న మా రావు గారు నవ్వి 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 చచ్చిపోయారు అంతే. ఒక్క సెకండ్లో అందరు ప్లేట్ పట్టుకున్నారు, అందరికి ఆకలిస్తుంది.
కాకపోతే ఇది
This is how life functions. అంటే నువ్వు జస్ట్ వేదిక దొరికింది కదా అని ఒక వ్యక్తిని పట్టించుకోకుండా అతనికి పాపం నడుములు గుంజుతున్నాయి, ఎవ్వడికి కన్సర్న్ లేదు, ఎవ్వడికి లేదు కన్సర్న్. జస్ట్ నాకు వేదిక దొరికింది, ఇప్పుడు నేను రకరకాల విషయాలన్నీ చెప్పి వీళ్ళని సావగొట్టాలి.
ఈ మధ్య ఫంక్షన్‌లకు పోతే కూడా అంతే కదా!
ఎక్కడ పోయినా
ఓల్డ్ ఏజ్ వాళ్ళు పాపం ముందు రోలో కూర్చొని ఉంటారు.
అట్లీస్ట్ బెడ్లన్నీ వేయాలి.
ఆ!
ఎస్ అట్లా కూర్చొని కూర్చొని అట్లా నిద్రపోతారు వాట్.
భోజనం పెట్టరబ్బా!
అవును, పెట్టరు పెట్టరు, వెయిట్
పెట్టరు. వాళ్ళ పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు వచ్చి వాళ్ళ ఫోటోలు, వాళ్ళ డాన్సులు అయిపోయినాక భోజనాలు పెడతారు. అలాంటప్పుడు అంటే ఇవన్నీ వేరే వాళ్ళకి సంబంధించి వాళ్ళు ఆలోచించకుండా ఉండడం, వాళ్ళది వాళ్ళు అనుకున్నది చేసేసుకోవడం.
అంతే. నాకు ఓవరాల్గా అంటే ఈ మన డిస్కషన్ ఒక స్పొరాడిక్ కాన్వర్జేషన్, అంటే తలతోకలేంది, కానీ సెంట్రల్ థీమ్ ఏంటంటే మేలుకునేవాడు ఎక్కడున్నా మేలుకుంటాడు.
అవును.
ఆశ్రమం సెటప్లో, గురువు సమక్షంలో పుస్తకాలు చదువుతూ ఐసా నయోత అంటే చైతన్య జాగృతి అనేది పిత్తు లాంటిది,
<chuckles>
ఎప్పుడన్నా రావచ్చు. ఆ టైంలో నువ్వు ఎరుకలో ఉంటే ఫైన్, లేదా మిస్ అయిపోతుంది.
అంతే
Very subtle, very subtle.
కానీ అందరికి అవ్వడం అయితే అవుతుంటది.
అందరికి అయ్యే ఉంది, అడ్డుపడ్డ అంశాలు చాలా ఉన్నాయి.
బట్ దాన్ని హ్మ్.
ఇప్పుడు మనకి చుక్కలు కనిపిస్తలేవు, చుక్కలు లేవా? ఉన్నాయి. కానీ మన కళ్ళు లేవా? ఉన్నాయి. మన కళ్ళకి చుక్కలకి మధ్యన ఏదో వచ్చింది, అది తీసేయాలి.
<chuckles>
అంటే పొల్యూషన్ తీసేస్తే.
అదే.
కరోనా టైంలో ఎన్ని చుక్కలు చూశారు?
ఎంత క్లియర్‌గా అసలు క్లైమేట్.
బాంబే సముద్రంలో ఎప్పుడు చూడని వింత వింత ఫిషెస్ చూశారు, రోడ్ల మీద జింకలు తిరగడం చూశారు. జస్ట్ 2 నెలలు మనిషి ఇంట్లుంటే మొత్తం అంతా సర్దుకుంది. వాటర్ దానికంత ప్యూరిఫై అయిపోయింది.
ఎట్లయినా కూడా క్లైమేట్ క్లియర్ అయ్యి చెట్లు అవన్నీ మంచి గ్రీనరీ, అట్లా పొల్యూషన్ లేదు కదా! బాగుంది.
అసలు కరోనా మాతకి అసలు గుడి కట్టాలి.
జై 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 జై. <chuckles>